రియల్గా శాస్త్ర విజ్ఞానం యొక్క లోతుల్లోకి వెళ్ళి అడగరు.
ఆ!
సో సెమీ కండక్టర్స్ ఎలా పనిచేస్తాయని అడగరు.
హ్మ్.
It is only an application of science.
Okay.
So general science అది everyday application of science.
హ్మ్.
So you need not be a doctor to know what is three month sugar ఎందుకు మెజర్ చేస్తారు, హెచ్బిఏవన్సి ఎందుకు అని చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కానీ you need not be a scientist.
హ్మ్.
So liver అంటే ఏంటి, స్ప్లీన్ అంటే ఏంటి, సో లంగ్స్ అంటే ఏంటి అని అర్థమయ్యటానికి నువ్వు ఎనాటమీ చదవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
సో హ్యూమన్ బాడీలో ఏ అవయవానికి లేని ప్రత్యేకత లంగ్స్కు ఉంది.
ఉండే ఆహ్, హ్మ్.
లంగ్ ఒక పీసు తీసినా మళ్ళీ ఆపరేట్ అవుతుంది. ఇవన్నీ తెలవాలంటే నువ్వేం మెడిసిన్ స్టూడెంట్ కావాల్సిన అవసరం లేదు కదా.
అవసరం లేదు.
So even without a medicine also you can understand medicine medical subjects.
హ్మ్.
So అందువల్ల it is an application of science.
హ్మ్.
Application of science అనేది వేరు, సైన్స్ వేరు.
హ్మ్.
ఇప్పుడు శాకం చేస్తూ ఇంట్లో మన అమ్మ ఉప్పు చివర్లో వేస్తుంది, ముందేయదు.
హ్మ్. అవును. అవును.
ఎందుకంటే ఉప్పు ముందేస్తే ఉడకదు అని.
హ్మ్.
సో నీకు ఊర్లలో మీకు వెళ్తూ మంచినీళ్ళు ఉన్నాయా అమ్మా అంటారు, ఉన్నాడే పప్పు ఉడుకుతుందా అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే మంచినీళ్లకు పప్పు ఉడుకుతుంది అన్న దానికి ఉన్న లింక్ కెమిస్ట్రీ.
కెమిస్ట్రీ.
అంటే సాఫ్ట్ వాటర్లో బాయిలింగ్ నీకు తొందరగా ఉడుకుతుంది, హార్డ్ వాటర్లో ఉడకదు.
హ్మ్.